నిరంతరం భగవత్ చింతనలో ఉన్నవాడికి ఏమీ జరగదు అన్న మాట నిజం కాకపోవచ్చు, కానీ ఏమీ జరగకుండా చూసుకోవడానికి ముందుగా భగవంతుడు నిలబడతాడనే మాట మట్టుకు నిజం. సాయిరామ్, నేను జానకి రామరాజు. మరొకసారి మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక పెద్ద వ్యాపారి ఉండేవాడు, చాలా ధనవంతుడు, పెద్ద పెద్ద రైస్ మిల్స్ ఉండేవి అతనికి, చాలా డబ్బు ఉండేది అతని దగ్గర. ఒకరోజు కారులోని అలా ప్రయాణించేటప్పుడు రోడ్ సైడ్న అతనికి ఒక బెగ్గర్ కనిపించాడు. అంటే ఒక అడుక్కునేవాడు కనిపించాడు. వెంటనే కారు ఆపి దిగాడు. ఆ బెగ్గర్ దగ్గరికి వెళ్ళి ఏమన్నాడంటే, ఏం బాయ్, నిన్ను చూస్తుంటే అంతా బాగే కనిపిస్తున్నావు కదా, మరి నీ అవయవాలు కూడా అన్నీ బాగే ఉన్నాయి కదా, మరి రోడ్ సైడ్ కూర్చొని ఇలా అడుక్కునే బదులు ఏదైనా పని చేసుకొని బ్రతకొచ్చు కదా అని చెప్పి అంటాడు. అది విని ఆ బెగ్గర్ ఏమంటాడంటే, నేను చదువుకున్నాను సార్, కానీ ఎక్కడా ఉద్యోగాలు లేవు, చాలా చోట్ల ప్రయత్నం చేశాను కానీ ఎక్కడా ఉద్యోగం రాలేదు సార్, చివరికి ఈ పని చేస్తున్నాను అని అంటాడు. అది విని ఆ వ్యక్తి ఏమంటాడంటే, నా దగ్గర ఒక మంచి పని ఉంది, చేస్తావా అని అడుగుతాడు. తప్పకుండా చేస్తానని చెప్పి ఆ బెగ్గరు అతనికి మాట ఇస్తాడు. సరే, రేపు ఈ అడ్రస్కి వచ్చి అని చెప్పి అతనికి ఒక విజిటింగ్ కార్డు ఇచ్చి అతను వెళ్ళిపోతాడు. మర్నాడు బెగ్గరు అతనిచ్చే అడ్రస్కి వెళ్తాడు. అది ఒక పెద్ద రైస్ మిల్. లోపట ఆఫీస్లో కూర్చొని వాళ్ళిద్దరూ మాట్లాడేటప్పుడు అక్కడ ఆ బిజినెస్ మ్యాన్ ఏం చెప్తాడంటే, ఇది నీకు జాబ్ కాదు, జాబ్ కంటా పెద్దది అని చెప్పి చెప్తాడు. అదేంటంటే, ఈ రోజు నుంచి ఈ రైస్ మిల్కి నువ్వు నా బిజినెస్ పార్ట్నర్వి అని చెప్పి అంటాడు. అది విని ఆ బెగ్గర్ ముందు ఆశ్చర్యపోతాడు. తర్వాత ఏమంటాడంటే, సరే సార్, కానీ మీరెంత పర్సంటేజ్ తీసుకుంటారు, నాకెంత ఇస్తారు అని చెప్పి అడుగుతాడు. అది విని ఈ వ్యక్తి ఏమంటాడంటే, నువ్వే చెప్పు, ఎందుకంటే పగలు రాత్రి నువ్వే కష్టపడాలి ఇక్కడ. అది విని ఈ బెగ్గర్ ఏమంటాడంటే, కాదు సార్, మీరే చెప్పండి, ఎందుకంటే ఆ రైస్ మిల్ మీది, పర్సంటేజ్ మీరే ఫిక్స్ చేయండి అని చెప్పి అంటాడు. పోనీ ఒక పని చేద్దాం, నెల రోజులు నువ్వు దీంట్లో బాగా కష్టపడి చూపించు, అప్పుడు లాస్ట్లో ఫిక్స్ చేసుకుందాం పర్సంటేజ్, ఓకేనా అని చెప్పి అతను అంటాడు. అది విని బెగ్గర్ ఏమంటాడంటే, కాదు సార్, ఒక పని చేద్దాం, మీరు సిక్స్టీ పర్సెంట్ తీసుకోండి, నాకు ఫార్టీ పర్సెంట్ ఇవ్వండి అని చెప్పి అంటాడు. అది విని ఈ వ్యక్తి ఏమంటాడంటే, సిక్స్టీ పర్సెంట్ నాకు అక్కర్లేదు, నాకు ప్రాఫిట్లో ఒక టెన్ పర్సెంట్ ఇస్తే చాలు, మిగతాదంతా నువ్వే ఉంచుకో, ఎందుకంటే పగలు రాత్రి నువ్వే కష్టపడతావు, అందుకు న్యాయంగా నువ్వే ఎక్కువ పర్సెంటేజ్ ఉంచుకోవాలా అని చెప్పి అంటాడు. ఆయన అలా అనగానే బెగ్గరు ఆయనకి రెండు చేతులు జోడించి దండం పెట్టేసి, మీరు చాలా మంచి ఆయన సార్ అని అంటాడు. సరే అని చెప్పి నువ్వు బాగా చూసుకో అని చెప్పి ఆ వ్యక్తి అతనికి అన్ని అప్పచెప్పేసి నెల రోజుల తర్వాతే కలుస్తానని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. నెల రోజులు బెగ్గర్ బాగా కష్టపడి రైస్ మిల్ని మంచి ప్రాఫిట్లోకి తీసుకెళ్ళిపోతాడు. మార్కెట్లో రైస్ తీసుకెళ్ళి అతనే అమ్ముకునేవాడు, బాగా ప్రాఫిట్ సంపాదించాడు. నెల రోజులు బాగా కష్టపడి సంపాదించిన తర్వాత అతనికి మనసులో ఒక ఆలోచన వచ్చింది. అదేంటంటే, అవును నెల రోజులు రాత్రి పగలు నేనే కష్టపడ్డాను కదా, అతను ఏం చేశాడు? అతను ఏమీ చేయలేదు కదా, కేవలం నాకు ఒక అవకాశం ఇచ్చాడు అంతే కదా. నేను పగలు రాత్రి కష్టపడితే కదా రైస్ మిల్ ఇంత బాగా డెవలప్ అయింది. అలాంటప్పుడు నేను నైంటీ పర్సెంట్ ఉంచుకొని అతనికి టెన్ పర్సెంట్ ఇచ్చినా టెన్ పర్సెంట్ కూడా అతనికి ఎక్కువే అని చెప్పి మనసులో అనుకున్నాడు. ఇలాగా ఇతని మనసు పరిపరి విధాలుగా ఇతనికి సమాధానం చెబుతుంది. చివరికి ప్రాఫిట్ షేరింగ్ చేసుకునే రోజు కూడా దగ్గర పడింది. ముందుగా ఏ విధంగా అయితే అనుకున్నారో అదే విధంగా సరిగ్గా నెల రోజుల తర్వాతే ఆ పెద్ద వ్యక్తి వచ్చాడు. వచ్చిన తర్వాత బెగ్గర్ని నా ప్రాఫిట్ ఎంత ఇద్దాం అనుకున్నావు అని చెప్పి అడిగాడు. అతను అలా అడగగానే ఈ బెగ్గరు చాలా దయనీయంగా ఫేస్ పెట్టుకొని, చాలా లాస్ అయిపోయింది సార్, మిమ్మల్ని ఏ విధంగా ఫేస్ చేయాలో అని చెప్పి ఆలోచిస్తున్నాను సార్ అని అంటాడు. సార్ ఇంకొక ఛాన్స్ ఇస్తే ఇంకొక నెల రోజులు బాగా కష్టపడి నెక్స్ట్ మంత్ ఈ లాస్ను కూడా రికవరీ చేసి ప్రాఫిట్ని సంపాదిస్తాను సార్ అని అంటాడు. ఆ మాట విని, నాకు తెలుసయ్యా ప్రాఫిట్ వచ్చింది, కానీ నువ్వు నాకు పర్సంటేజ్ ఇవ్వడానికి ఎందుకు అలా ఇబ్బంది పడుతున్నావు అని చెప్పి అడిగాడు. అతను అలా అడగగానే బెగ్గరు ఏమంటాడంటే, అవును వచ్చింది సార్, మీరేం చేశారు? మీరేమీ చేయలేదు, నాకు ఒక అవకాశం ఇచ్చారు అంతే కదా. రాత్రి పగలు బాగా కష్టపడితేనే కదా ప్రాఫిట్ వచ్చింది, మరి మీకెందుకు సార్ పర్సంటేజ్ ఇవ్వాలి? టెన్ పర్సెంట్ అనుకున్నాను కానీ అది కూడా మీకు ఎక్కువే కదా అని అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒక్కసారి ఆ పెద్ద వ్యక్తి మనమే అయితే మనతోనే ఇలా జరిగితే ఏమవుతుంది? ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ఒక్క టెన్ పర్సెంట్ హక్కుదారం కూడా మనం కాదా అని చెప్పి మనం ఆలోచిస్తే మనకి ఏమనిపిస్తుంది? ఎంతో బాధ అనిపిస్తుంది, కోపం కూడా వస్తుంది. ఈ సృష్టిలో అందరికంటా రిచ్ మ్యాన్ ఆ భగవంతుడు. ఈ భూమి మీద మనకి శరీరాన్ని ప్రసాదించి మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి ఒక అవకాశం ఇచ్చారు. అన్ని సదుపాయాలు సమకూర్చి మరి ఇచ్చారు. మరి ఆయనకి తిరిగి మనం ఏంటి ఇస్తున్నాము అనే ప్రశ్నకు జవాబు ఏంటంటే, అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు, అందరికీ సహాయపడు, ఎవరినీ బాధ పెట్టకు, ఏ పని చేసినా నిస్వార్థ భావంతో చెయ్యు, సమాజానికి ఉపయోగపడేలా చెయ్యు.
భగవంతుడికి మనం ఇచ్చే కమిషన్ ఇదే. ఇక్కడ ఈ కథలో ధనవంతుడు ఎవరో కాదు, ఆ ధనవంతుడు భగవంతుడే. ఆ బెగ్గర్ మనము. మనలో స్వార్థం ఉండడం వల్ల భగవంతుడిని కూడా మోసం చేయడానికి మనము వెనకాడడం లేదు. కాకపోతే భగవంతుడు ఎన్నడూ మోసపోడు, మోసపోయేది మనమే. ఆయన ఇచ్చిన ఈ దివ్యాత్మ స్వరూపాన్ని ఆయన చెప్పిన మార్గంలో నడిపించి ఈ జీవితాన్ని సార్థకం చేసుకుందాం.
ఎవరిని కూడా నువ్వు మోసం చేయకూడదు. హెల్ప్ ఎవర్, హర్ట్ నెవర్ అని. కనుకనే మీరు మోసం చేయకండి. నీకు నీవు చీట్ చేసుకునేవాడవుతావు. పవిత్రమైన భావాన్ని పెంచుకోవాల్సినటువంటి వ్యక్తులు ఈనాడు అపవిత్రమైనటువంటి వ్యక్తులుగా తయారవుతున్నారు. మన హృదయాన్ని పరిశుద్ధమైనటువంటి రీతిగా పెట్టుకోండి, అప్పుడే నీవు జీవించిన వాడవుతావు.